హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సీక్రెట్ క్రష్ ఉన్న, మీకు మీరు సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అయినా, మీరు బ్లాకులు చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నిన్ను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే మీరు మీ మ్యారీడ్ వాళ్ళైతే వైఫ్ ఆర్ హస్బెండ్ దూరంగా ఉండి ఉండొచ్చండి. అండ్ మీరు మీ వైఫ్ ఆర్ హస్బెండ్ దూరంగా ఉంటే వేరే మ్యూచువల్ వాళ్ళ చేత, అంటే పెద్దవాళ్ళ చేత మాట్లాడించడము ఆ విధంగా కూడా జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ రిలేటివ్స్ కూడా కనిపిస్తున్నారు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. సో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఫ్యామిలీని కన్విన్స్ చేస్తున్నారు బట్ అవ్వట్లేదు. బట్ ఈ రిలేషన్ని మీ పర్సన్ ముందుకు తీసుకెళ్ళాలి నిదానంగా, కానీ మీ పర్సన్ పాస్ట్ అంతా మర్చిపోయి నిదానంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళు తొందర పట్టలేదు అండ్ ఫాస్ట్గా చెయ్యాలి అని కూడా లేదు, చాలా స్లోగా ఉన్నారు. బట్ ఇంట్రెస్ట్ అయితే ఉంది మీతో రిలేషన్లో కంటిన్యూ చేయాలని. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఏంటి అంటే మీ పర్సన్కి మీతో రియూనియన్ అవ్వాలనే ఉంది. సో మీ పర్సన్కి మీరు మధ్యలో మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకొని ఉంటారు. కొంతమంది అయితే మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకుంటున్నారు మీకు మీ పర్సన్కి మధ్య. అండ్ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఆ పాస్ట్లో మీ పర్సన్ చాలా ఫేస్ చేశారు మీ విషయంలో. అంటే మీ మధ్య గొడవలు ఇంట్లో తెలియడం కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల వల్ల కానీ చాలా డిస్టర్బ్ అయిపోయారు మీ పర్సన్. సో ఆ డిస్టర్బ్ వల్ల ఏంటి అంటే ముందుకు వెళ్ళాలి అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు, బట్ మర్చిపోయే ఛాన్స్ ఉందండి. మీ మీద ఉన్న ఇష్టం వల్ల ఏంటంటే వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ కూడా చిన్నగా హీల్ అయ్యి మళ్ళీ మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారు, ఛాన్స్ ఉంది. కాకపోతే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకోవడం కానీ, మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, మిస్అండర్స్టాండింగ్ ఉండడం, మిమ్మల్ని తప్పు పట్టడం, మీరు ఇది అని మిమ్మల్ని మీలో తప్పుల్ని చూడడం, మిమ్మల్ని తప్పు పట్టడం, మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడం, మీ ఇద్దరి మధ్య ఏంటి అంటే family third party situation, family situation అయి ఉండడం, అంటే ఫ్యామిలీ అడ్డుగా ఉండడం లేదా థర్డ్ పార్టీ అడ్డుగా ఉండడం కూడా అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్ ముందుకి అంటే డైలమాలో ఉన్నారు, ఎటువైపు డైరెక్షన్ తీసుకోవాలి, ఎటువైపు వెళ్ళాలి, ఏది తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే వాళ్ళ ఫ్యామిలీ మాట వినాలా, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు థర్డ్ పార్టీ మాట వినాలా, లేదా మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు ఇంకా మనసులో ఉంచుకొని మర్చిపోలేకపోతా ఉన్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని జగిలవుతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు.
బట్ ఈ పర్సన్కి ఇంకా ఇంట్రెస్ట్ అయితే ఉందండి. ఓన్లీ మీ మీద ఉన్న బ్యాడ్ ఇంటెన్షనే కాదు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడమే కాదు, మీలో ఉన్న మంచి కూడా వాళ్ళకి గుర్తొస్తుంది. ఇంతకుముందు మీ రిలేషన్లో మీరు ఎంత బాగా ఉన్నారో అది కూడా వాళ్ళకి గుర్తొస్తూ ఉందన్నమాట. సో అది కూడా గుర్తొచ్చినప్పుడు ఏంటంటే మిమ్మల్ని మర్చిపోవడం చాలా కష్టమైపోతుంది వాళ్ళకి. మళ్ళీ మీతో కలవాలనిపిస్తుంది. సో మీ కేరింగ్, మీ లవ్, మీ ప్రేమ ఏదైతే ఉందో అది గుర్తొస్తుంది. సో మీలాంటి కేరింగ్ పర్సన్ని వాళ్ళు వదులుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీకున్న స్కిల్ కానీ, జాబ్ పరంగా కానీ, అందం కానీ, టాలెంట్ కానీ, అండ్ మీ విషయంలో ఏదైనా సరే వాళ్ళకి నచ్చిన క్వాలిటీ ఉంది. అది గ్లామర్ అయినా అవ్వచ్చు, అందమైనా అయ్యొచ్చు, కలర్ అయినా అయి ఉండొచ్చు, అండ్ మీ సంపాదన అయినా అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు. వాళ్ళకి మీరు క్వీన్ కింగ్ లాగా కనిపిస్తారు. అండ్ మీ సపోర్ట్ ఉంది, మీ ప్రేమ ఉంది, మీ ప్రేమ కూడా అయి ఉండొచ్చు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీతో వాళ్ళకి కొంత కనెక్షన్ ఉంది, రొమాంటిక్ ఉంది, ఆల్రెడీ రొమాంటిక్ కనెక్షన్లో ఉన్నారు, ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కొంతమంది లేకపోయినా ఫిజికల్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి, కొంతమంది ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ పర్సన్కి ఏంటి అంటే మీ మీద ఫీలింగ్స్ ఇంట్రెస్ట్ ఉంది, మీలాంటి ఒక పర్సన్ని కోల్పోకూడదు, మళ్ళీ కలవాలి, అందుకే నిదానంగా ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ వాళ్ళైనా పెద్దవాళ్ళ మధ్యలో అన్మ్యారీడ్ వాళ్ళైతే పెద్దవాళ్ళు మీ మ్యారేజ్కి ఒప్పుకోవడం లేదు, అంటే మీరు ట్రై చేస్తున్నారు అండ్ ఒప్పుకోవడం లేదు, క్యాస్ట్ కానీ సంథింగ్ ప్రాబ్లం వల్ల ఒప్పుకోవడం లేదు, మీ పర్సన్ ఫ్యామిలీ ఒప్పుకుంటేనే మీ కమిట్మెంట్ ఇస్తానని కూడా చెప్పుండొచ్చు. సో పెద్దవాళ్ళు కొంచెం అడ్డుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీ పర్సన్ ఫ్యామిలీ మాట దాటి వాళ్ళు ముందుకు వచ్చే పర్సన్ కాదు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటి అంటే మధ్యలో పెద్దవాళ్ళ చేత మాట్లాడించడం, వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడి మీ పర్సన్ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ వెళ్ళిపోవడం, మీ దగ్గరికి రాకపోవడం కూడా చేస్తూ ఉండి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ కూడా సడన్గా చేంజెస్ వచ్చి మీ దగ్గరికి రాకపోవడము, అంటే సొసైటీ ప్రాబ్లమ్ అనో థర్డ్ పార్టీ ప్రాబ్లమ్ అనో ఈ విధంగా కొంత డిస్టెన్స్ అంటే మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల కొంచెం మీ పర్సన్ దూరంగా ఉండి ఉండొచ్చు. What ever ఏదైనా ప్రస్తుతానికి కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పర్సన్. సో ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. చాలా మందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. అంటే నెలలకు ఒకసారో, వారాలకు ఒకసారో, కొన్ని రోజులకు ఒకసారో మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే టైప్ అనమాట. కొంతమంది ఏంటంటే మీ దగ్గర ఉన్నా కూడా గొడవలు పడ్డప్పుడు వెళ్ళి మళ్ళీ ఎప్పటికో తిరిగి వస్తూ ఉంటారు వాళ్ళ కోపం తగ్గాక. ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. బ్లాకులు చేయడం, అన్బ్లాక్ చేయడం, ఒకసారి బాగుంటారు, ఒకసారి బాగుంటారు, వాళ్ళకి నచ్చినప్పుడు బాగుంటారు, సడన్గా మళ్ళీ అన్నోన్ పర్సన్ లాగా కొత్త పర్సన్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఒకేలాగా ఉండొచ్చు కదా, బట్ బిహేవ్ చెయ్యరు అలా. వాళ్ళకి ఒకసారి ఉన్న ఇంటెన్షన్ ఇంకోసారి ఉండదు, వాళ్ళకి తగ్గిపోతుంది, మళ్ళీ ఇష్టం వస్తుంది, బట్ అది టెంపరీ మాత్రమే. అంటే వాళ్ళకి ఇష్టం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, మళ్ళీ త్వరగా నార్మల్ అయిపోతారు, మళ్ళీ ఆ ఇంట్రెస్ట్ అనేది మళ్ళీ కలుగుతుంది. అలా కలిగినప్పుడు మీ దగ్గరకు వస్తారనమాట.
అంటే వీళ్ళు చాలా బిజీ పర్సన్ కూడా అయి ఉంటారు. చాలా బిజీగా వర్క్లో బిజీ ఉండే పర్సన్ కూడా అయి ఉండొచ్చు. ఫ్యామిలీ విషయాల్లో కానీ వర్క్ విషయాల్లో కానీ బిజీ ఉండే పర్సన్ కావచ్చు. పొలిటీషియన్ కూడా అయి ఉండొచ్చు. అండ్ కొంతమందికి మీ పర్సన్ మంచి సొసైటీలో మంచి పేరున్న వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. జాబ్ పరంగా ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా ఏదైనా మంచి స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. పొలిటికల్గా కూడా కొంతమంది అయితే ఉన్నారు. కొంతమంది మీ పర్సన్ మీరు కానీ వేరే కంట్రీలో కానీ అదర్ కంట్రీ కానీ అదర్ స్టేట్లో కానీ ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్కి ఫ్యామిలీస్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ సో ఇక్కడ చెప్పాను కదా, మ్యారీడ్ వాళ్ళైనా కొన్ని ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. కానీ మీ పర్సన్ ఎక్కువగా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తుంటారండి, మాట్లాడకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇక్కడ 30 అబోవ్, 40 అబోవ్, 50 అబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. యంగ్ వాళ్ళు ఉన్నారు. అండ్ ఈ ఇప్పుడు చెప్పిన ఏజ్ వాళ్ళు కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు, చాలా సైలెంట్గా ఉంటారు. ఎప్పుడు మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒకళ్ళ కంట్రోల్లో ఉండరు, మీరే వాళ్ళ కంట్రోల్లో ఉండాలి. వాళ్ళకి ఇష్టం ఉండదు అలా ఒకరి కంట్రోల్లో ఉండడం. మీ పర్సన్కి ఇష్టం ఉండదు. ఒకరి మాట వినరు, మీ పర్సన్ మాట మీరు వినాలి. ఇక్కడ డెఫినెట్లీ మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల కానీ మీకు మీ పర్సన్కి గొడవలు అవుతున్నాయి. అంటే మూడో వ్యక్తి మీ రిలేషన్లో ఎంటర్ అయ్యి మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు పెట్టడం, మీకు మీ పర్సన్కి మధ్య మనస్పర్ధలు తేవడం మూడో వ్యక్తుల వల్ల జరిగింది. అంటే డైరెక్ట్గా మూడో వ్యక్తులు రావడం, లేదా డైరెక్ట్గా మీరు మూడో వ్యక్తుల వల్ల ఇండైరెక్ట్గా మీరు గొడవలు పడడం, ఎవరో గురించి ఇలా జరిగింది అలా జరిగిందని మీరు గొడవ పడడం. సో ఇదైతే definitely third party situation and family కానీ థర్డ్ పార్టీ కానీ మూడో వ్యక్తుల వల్ల మూడో విషయాల వల్ల మీరు గొడవ పడడం. అందుకే మీ పర్సన్ ప్రస్తుతానికి సైలెంట్గా ఉంటున్నారు. వచ్చినా కానీ ఇదే గొడవ వస్తుందని చెప్పి సైలెంట్గా ఉండి ఉండొచ్చు. కానీ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మళ్ళీ మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అన్న ఇది ఉంది. అండ్ మీ సపోర్ట్ కూడా మీ పర్సన్కి కావాలి. ఇక్కడ ఫైనాన్షియల్గా కూడా మీ పర్సన్కి మీరు చాలా బాగా సపోర్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. కొంతమంది అంటే అందరు కాదు, కొంతమంది అయితే ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు, కొంతమందికి ఫిజికల్ హెల్ప్ చేశారు. ఈ విధంగా అంటే హెల్ప్ అంటే ఒకరికొకరు ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు, మనీ పరంగా సపోర్ట్ చేసుకున్నారు, కేరింగ్ ఇచ్చారు, లవ్ ఇచ్చారు. అండ్ ఎమోషనల్గా కూడా మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు. సో అందుకే ఎమోషనల్ వేలో రొమాంటిక్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని వదులుకోవాలని ఈ పర్సన్కి డెఫినెట్లీ లేదు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, అంటే ఈ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండడము, మిమ్మల్ని ఓవర్గా కంట్రోల్ చేయడం వల్ల, ఈ పర్సన్లో ఉన్న కొంచెము రాంగ్ బిహేవియర్ వల్ల మాత్రమే ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్ ఈ పర్సన్లో కంట్రోల్ చేసే తత్వం ఎక్కువ అండి. ఎప్పుడు కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. వీళ్ళకున్న మెయిన్ ప్రాబ్లం వచ్చేసి కంట్రోల్ చేయడము. సో ఈ రిలేషన్లో వచ్చేసి వాళ్ళైతే మిస్టేక్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా వాళ్ళే మారిపోతారు, వాళ్ళే కంట్రోల్ చేస్తారు, వాళ్ళే మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు, అంటే టాక్సిక్గా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళే వద్దనుకుంటూ ఉంటారు, మళ్ళీ వాళ్ళే కావాలనుకుంటారు. సో హ్యాపీనెస్ కూడా ఉంది మీ పర్సన్తో మీకు. సో డెఫినెట్లీ రీయూనియన్ పాసిబుల్. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో కొంత టైం తీసుకుంటారు, అదర్వైజ్ యాక్షన్ కూడా కనిపిస్తుంది. మనం నెక్స్ట్ యాక్షన్ కూడా అడిగాము కాబట్టి ఈ ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ ఎండింగ్ కానీ చాలా మందికి రీయూనియన్ ఉంది. రీయూనియన్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ రీయూనియన్ ఉంటే మీ పర్సన్ మీతో సరిగ్గా మాట్లాడకపోతే కనుక మళ్ళీ ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ బాగా మాట్లాడే అవకాశాలు, మళ్ళీ మీ రిలేషన్ చక్కగా వెళ్ళే అవకాశాలు, మళ్ళీ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు, హ్యాపీనెస్ వచ్చే అవకాశాలు మీ రిలేషన్లో, మీరు మీ పర్సన్ మళ్ళీ హ్యాపీగా ఉండే మూమెంట్స్ అనేవి వస్తాయి. ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఏది చేసైనా ఎలా చేసైనా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీ ఇంటెన్షన్. మీరు ఇక్కడ రెమెడీస్ చేస్తున్నారు, ఆస్ట్రాలజీ, పూజలు చేయడం, అంటే లేకపోతే పెద్దవాళ్ళతో ఎవరైనా స్వాములు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోవడం, అంటే ఈ పర్సన్ గురించి మీరు చాలా ప్రయత్నాలు అయితే కొంతమంది ప్రయత్నాలు కూడా చేశారు, కొంతమంది రెమెడీస్ చేశారు, కొంతమంది ఇంకెవరైనా ఉంటే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి అడిగారు. ఇంకోటి ఇలాంటివి పాటించకపోయినా అట్లీస్ట్ బలంగా మనసులో మాత్రం కోరుకుంటూ ఉంటారు మీ పర్సన్ ఎలా అయినా మీ లైఫ్లోకి రావాలి అని. చాలా మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి. కొంతమంది మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరే దూరం పెట్టారు, కొంతమంది వాళ్ళు దూరం పెడితే, కొంతమంది మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు కూడా దూరం పెట్టారు. ఇలా ఒకరికొకరు కావాలని దూరంగా ఉన్నారు. కొంతమంది మీ పర్సన్ బిహేవియర్ వల్ల వాళ్ళు అవాయిడ్ చేసే తీరు, వాళ్ళు దాచిపెట్టే తీరు, అంటే వాళ్ళు సరిగా మాట్లాడకపోవడం, మిమ్మల్ని బాధ పెట్టే తీరు వల్ల మీరు అవాయిడ్ చేశారు. కొంతమంది పర్సన్ మీ పర్సన్ అవాయిడ్ చేస్తుంటే మీరు అవాయిడ్ చేసేసారనమాట. సో కొంతమంది ఇక మీరు ఎంత బాగా మాట్లాడుతున్నా, ఎంత బాగా కోరుకుంటున్నా, ఎంత బాగా చేసేస్తున్నా వాళ్ళు దూరం పెడుతున్నారు. ఇక్కడ స్ట్రక్ కనిపిస్తూ ఉంది, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. మీ హ్యాపీనెస్ మొత్తం మీ పర్సనే, మీ పర్సన్ వస్తేనే మీరు హ్యాపీగా ఉంటారు. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి అని కోరుకుంటున్నారు, లైఫ్ లాంగ్ కోరుకుంటున్నారండి మీ పర్సన్తో ఉండాలని. బట్ కన్ఫ్యూజన్గా ఉంది. మీ పర్సన్ మీకు చాలా కలలు చూపించారు, ఇలా ఉందాం అలా ఉందాం అన్నారు, బట్ అవన్నీ లేకుండా చేసి ఇప్పుడు బాధ పెడుతున్నారు. అంటే ఈ పర్సన్ ఇలా చేంజ్ అవుతారని మీకు తెలీదు, బట్ ఈ పర్సన్లో చాలా చేంజెస్ వచ్చాయి, అది మీరు చూడలేకపోతున్నారు. అంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. మీ పర్సన్ మీకు ఇవ్వలేనిది ప్రేమ, caring, time, equal give and take ఇవ్వాలి. సో అది మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు. సో చాలా బాధపడుతున్నారు అండ్ టైం కోసం చూస్తున్నారు, ఈ పర్సన్ మారతారేమోనని వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్లో మార్పు రావాలని చూస్తున్నారండి.
బట్ వెయిట్ చేస్తున్నారు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఈ పర్సన్ చాలా బాధ పెట్టారు, అయినా కానీ ఇంకా స్టిల్ ఈ పర్సన్తో కలిసి ఉండాలనుకుంటున్నారు. Because ఎందుకంటే ఈ పర్సన్ మీరు ఒక కనెక్షన్లో ఉన్నారు, ఫిజికల్ కనెక్షన్లో ఉన్నారు, వదలలేకపోతున్నారు. అది భార్యాభర్తల సంబంధమైన అయి ఉండాలి, పిల్లలు ఉన్నారు, వదలలేకపోతున్నారు. అంటే ప్రేమించారు, వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, బట్ మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్ని బాగా అంటే మీరు కనెక్ట్ అయిపోయారు, వదులుకోలేకపోతున్నారు. ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండి, కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉన్నారు. సో చాలా హార్ట్ బ్రేక్ అయింది. మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. స్టిల్ ఇంకా మీ పర్సన్ కోసమే మీరు చూస్తున్నారు. వాళ్ళు చాలా ఈగో యాటిట్యూడ్ కూడా చూపించారు, చాలా చాలా హర్ట్ అయ్యారు, చాలా చాలా బాధపడ్డారు. ఈ పర్సన్ వల్ల చాలా ఏడ్చారు కూడా మీరు. కొంతమంది ఏడ్చారు, కొంతమంది బాధపడ్డారు. ఇప్పుడు కూడా 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో కానీ ప్రశాంతంగా కొంచెం అంటే బాధపడుతున్నారు, కానీ నిదానంగా చూస్తున్నారండి. ఈ పర్సన్ వస్తారేమోనని చాలా ఓపిక అనమాట మీకు. అంటే చాలా ఓపికగా చూస్తున్నారు, ఈ పర్సన్ మారతారేమోలే, వస్తారేమోలే అని చాలా ఓపిక పట్టారు. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీ పర్సన్ అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీరు వచ్చినప్పుడు గొడవ పడద్దు, మళ్ళీ అంటే గొడవ పడి స్ట్రాంగ్గా మాట్లాడి, అంటే క్లారిటీ తీసుకోండి, పర్లేదు క్లారిటీగా మాట్లాడండి, క్లారిటీ తీసుకోండి. మరీ అంటే రాగానే గొడవ పడేటట్టుగా ఆ విధంగా మాట్లాడుకోకండి. వన్స్ వాళ్ళు వచ్చినప్పుడు క్లియర్గా స్మూత్గా డీల్ చేయడానికి ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది మీకు. త్వరలో మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ అనేది డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ మీరు రిలేషన్ని కంటిన్యూ చేస్తారు, కాంటాక్ట్ అనేది వస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేస్తారు, లేదా డెఫినెట్లీ యాక్షన్ ఉంది. మీ పర్సనే వస్తారు, మీ పర్సన్ నుంచి అన్బ్లాక్ చేయడము, మీ పర్సన్ కాల్ ఆర్ మెసేజ్ చేయడము, లేదా మీరు చేస్తే లిఫ్ట్ చేయడము, మీతో మాట్లాడటము, మీరిద్దరు మాట్లాడుకోవడము, కలవడము అండ్ రొమాన్స్ కూడా పాసిబుల్ ఉంది. సో చాలా వరకు గుడ్ సైన్ అనేది ఉంది. సో ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో 222 అని పెట్టి క్లైమ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అండ్ నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ అనేది వస్తే నేను పోస్ట్ చేయగానే. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.